కృష్ణా జిల్లా గుడివాడ మనది అన్న ఆలోచన ప్రతి ఒక్కళ్ళు రావాలని, అప్పుడే స్వచ్ఛ గుడివాడ రూపకల్పన సాధ్యమవుతుందని ఎమ్మెల్యే రాము పేర్కొన్నారు. మీకోసం మీ వెనిగండ్ల ఉదయం పర్యటనలో ఎనిమిదవ రోజు పలు ప్రాంతాల్లో ద్విచక్ర వాహనంపై పర్యటించి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పలుచోట్ల త్రాగునీటి పైపుల లీకేజీల్ని గుర్తించి వాటికి మరమ్మతులు నిర్వహించాలంటూ మున్సిపల్ అధికారులకి సూచించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడారు.
మనం చేసి పక్కన వాళ్ళు చెప్పాలనుకోండి, ఈ మొత్తం అంతా తీపిచ్చి నోట్లో నేను వాళ్ళు వాళ్ళు బాగుపడ్డట్టు నీకేమైందా? నీకు అప్పుడు నీకు లేకపోతే దుమ్ముకి చేపిస్తున్నాం అని ముందు మీరు మీరు ఉన్నదా చేపిస్తాం సరిగ్గా.